జిల్లాలో కామారెడ్డి జిల్లాలో రేవంత్ రెడ్డి పర్యటన, దెబ్బతిన్న వంతెనలు పరిశీలించిన సీఎం. సో మరి చూసుకున్నట్లయితే ఈరోజు ఇటీవల కురిసిన భారీ వర్షాలతో తీవ్రంగా దెబ్బతిన్న కామారెడ్డి జిల్లాలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. లింగంపేట మండలంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి ప్రస్తుత పరిస్థితిపై ఆరా తీశారు. కుర్దులో వరదలకు దెబ్బతిన్న are and B వంతెనను పరిశీలించారు. వరదల సమయంలో వంతెన పరిస్థితిపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ కూడా పరిశీలించి అధికారులతో మాట్లాడారు. తాత్కాలిక మరమ్మతులతో సరిపెట్టకుండా వంతెన నిర్మాణానికి పూర్తిస్థాయి ప్రణాళికలు ఇక్కడ సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితులు తలెత్తకుండా బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ లేదా బ్రిడ్జ్ కమ్ చెక్ డ్యామ్ తరహాలో నిర్మించేందుకు సాధ్యాసాధ్యాలను పరిశీలించాలన్నారు. పూర్తిస్థాయి అంచనాలతో వంతెన నిర్మాణానికి ప్రతిపాదన సిద్ధం చేయాలని చెప్పారు. అయితే ప్రజలందరూ కూడా భరోసా ఇచ్చారన్నమాట. వరద సాయం తొందరలోనే విడుదల చేయబోతున్నట్టుగా తెలియచేయడం అయితే జరిగింది. సో ఇది మనకి ఈరోజు ఈ సీఎం గారి పర్యటనలో వివరించిన అంశాలు. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంటాను.